నమస్తే అందరికీ. కువైట్లో నిన్న జరిగిన అగ్ని ప్రమాదం చాలా ఘోరమైన ప్రమాదం. చాలామంది మన భారతీయులు చనిపోయారు, కొంతమంది అక్కడ ఉన్న స్థానికులు చనిపోయారు. అదేవిధంగా చాలామంది ఇబ్బందులు గురయ్యారు. చాలా కాలిన గాయాలతో, సమస్యలతో ఇబ్బందులు అయ్యారు. వారందరికీ కూడా కువైట్ ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగా మన దేశ ప్రభుత్వం కావచ్చు, ఖచ్చితంగా సహాయ సహకారాలు అందించే విధంగా, వారికి వారి కుటుంబాలకు తగు విధంగా ఆర్థిక సహాయాలు అందించే విధంగా కూడా మన దేశ ప్రధానమంత్రి గారికి తెలియజేస్తున్నాం. అదేవిధంగా కువైట్ అధ్యక్షులు వారికి కూడా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా INDIA ఎంబసీ కావచ్చు, కువైట్ ఎంబసీ కావచ్చు, వారు తగు చర్యలు తీసుకొని వారిని, అక్కడ ఉండే వ్యక్తులందరినీ కాపాడే విధంగా, రక్షించే విధంగా, గాయపడిన వ్యక్తులకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించే విధంగా, మంచి ట్రీట్మెంట్ అందించే విధంగా కూడా అందించాలని కూడా తెలియజేస్తున్నాం.